ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనేభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆ ప్రేక్షక మహాశయులకు, శ్రోత్ర మహాశయులకు శుభాభివందనములు. ఈరోజు మనము రాసుల వారిగా ఫలితాలు మనము ఇంతవరకు చెప్పుకుంటూ వచ్చినాం. మేషం, వృషభం, మిథున రాశి వారికి చెప్పినాము నెలవారీ ఫలితము. ఇప్పుడు కర్కాటక రాశి వాళ్లకు ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని గురించి మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ రాశి వాళ్ళందరూ కూడా దయచేసి శ్రద్ధగా విని దీనికి చేసుకోవాల్సిన పరిహారాలు కూడా చేసుకొని మీ యొక్క ఇబ్బందుల నుండి మీరు బయటపడతారని ఆశిస్తున్నాను. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు, మొత్తము ఈ రాశిలో ఈ మూడు నక్షత్రాలతో కూడి ఉంటుందన్నమాట. ఈ పునర్వసు నక్షత్రంలో హి అనేటువంటి అక్షరం వాళ్లకు, తర్వాత పుష్యమి నక్షత్రంలో హూ హే హోడా అనేటువంటి అక్షరాలు, ఆశ్లేష నక్షత్రంలో డీడు డేడో అనేటువంటి అక్షరాలతో పేర్లు ఉండే వాళ్ళందరికీ కూడా ఇది ఈ రాశి అనువర్తిస్తుంది. అంతేకాదు జన్మరాశి ఉండే వాళ్లకు చెప్పనవసరం లేదు, వాళ్లకు ఆ రాశి వాళ్లకు అర్థమైపోయి ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్లకు మే నెల పద్నాలుగవ తేదీ వరకు గురువు ఏకాదశంలో ఉంటాడు. ఏకాదశంలో ఉంటే గురువు శుభ ఫలితాన్ని ఇస్తాడు, మంచి ఫలితాలను ఇస్తాడు. కాబట్టి ఈ నెలలో మీరు ఏమైనా శుభకార్యాలు చేసుకోవాలంటేనో ఏమైనా పనులు చేసుకోవాలంటేనో లక్షణంగా చేసుకోవచ్చును. తరువాత ఐదో ఐదు గ్రహాలు భాగ్యస్థానంలో ఉంటాయన్నమాట. ఐదో ఐదు గ్రహాలు భాగ్యస్థానంలో అవి ఏవేవి అంటే రాహువు, శని, రవి, తర్వాత ఆ శుక్రుడు, బుధుడు, ఈ ఐదు గ్రహాలు. ఈ మరి ఈ ఐదు గ్రహాల్లో రవి పద్నాలుగు పదమూడవ తేదీ తర్వాత అంటే పద్నాలుగవ తేదీ నుండి మళ్ళీ ఏకాదశంలోకి వస్తాడు. పదో ఇంటికి పదో ఇంటికి వస్తాడు. పదో ఇంటికి వచ్చినప్పుడు అప్పుడు రవి కూడా మీకు శుభ ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి మొత్తం మీద ఈ నెలలో ఈ రాశి వాళ్లకు మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. అయితే ఒకటి, భాగ్యంలో ఐదు గ్రహాలు ఉన్నాయి కాబట్టి కొంచెం అధికమైనటువంటి ఖర్చులు కలిగేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. పనుల యందు కూడా కొంత ఆటంకాలు కూడా కలగవచ్చునన్నమాట. అయినప్పటికీ కూడా పనులన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతారు. దూర ప్రయాణంలో కలిగేటువంటి అవకాశాలు ఉంటున్నాయి. ఆ తర్వాత ఎంత చేసినా కూడా చివరికేమో ఆదాయము బాగానే ఉంటుంది. బంధుమిత్రులతో సహకారం కలిగి ఉంటారన్నమాట. దేవతా దర్శనాలు కూడా వీళ్ళకు లభిస్తూ ఉంటాయి. అంటే యాత్రలు కూడా చేసేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. ఆరోగ్య విషయంలో కొంత మటుకు జాగ్రత్తగా ఉండవలసిన ప్రమేయం ఉంటుంది. సమాజంలో మంచి గౌరవం కలిగి ఉంటారు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ తొమ్మిదో ఇంటిలో ఈ మూడు గ్రహాలు ఉన్నాయని చెప్పినాము. శని, రాహువు, రవి మూడు గ్రహాలు పాపగ్రహాలు ఉంటాయి. కాబట్టి ఆ దోష నివృత్తి కొరకు వీళ్ళు ఈశ్వరారాధన, తర్వాత శని క్షేత్రాన్ని దర్శించడము, అప్పుడప్పుడు శనివారాలు జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేసుకోవడము, అమ్మవారిని దర్శించడము, అమ్మవారిని పూజ చేయడం చేసుకునే దానివల్ల వీళ్ళ యొక్క పనులకు ఇబ్బందులు లేకుండా ఈ రాశి వాళ్ళు ఈ నెలలో మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఇది ఈ కర్కాటక రాశి యొక్క వారి ఫలాఫల విశేషములు ఈ నెలలో జరగబోయేటువంటి. ఓం స్వస్తి.